హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచుల ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చేస్తున్నానండి మొక్కలు పెంచుకునే వాళ్ళందరికీ. ఏమంటే మనము ఇట్లా నర్సరీ నుండి ఇలాంటి కవర్స్లో మనకి ఇలాగా పెట్టేసి మొక్క నమ్ముతారు కదండి. ఆ మొక్క నమ్మితే నేను తెచ్చుకున్నాను. ఇది రోజ్మేరీ ప్లాంట్ అండి. చాలా ఎక్కువ రేటే, తొంభై రూపాయలు అట్లా అమ్మాడు. నేను తెచ్చుకున్నాను. తెచ్చుకునేటప్పుడు కనీసం వాడు దీన్ని ఓపెన్ చేసి ఒక ఫోర్ డేస్ తర్వాత, ఫైవ్ డేస్ తర్వాత దీన్ని మీరు రీపాటింగ్ చేసుకోవాలనో కనీసం ఏదో ఒకటి చెప్పాలి కదండి. ఏమీ చెప్పలేదు, అలాగే ఇచ్చేశాడు. అలాగే ఇచ్చేస్తే నేను తెచ్చుకున్నాను. తెచ్చుకుంటే ఒక వారం పది రోజులు చక్కగా ఉంది మొక్క. తర్వాత ఎక్కువ వాటర్ పోయకూడదన్నారు కదా అని ఎక్కువ వాటర్ పోయలేదు. తర్వాత ఇలా టచ్ చేసి చూసినప్పుడు ఇది రాయిలా గట్టిగా అయిపోయింది. ఇంకా అప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసాను. అయినా కూడా అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎండిపోవడం స్టార్ట్ అయింది. ఎందుకు ఇంకా అలాగే మొక్క అంతా చచ్చిపోయిందండి. ఆ మొక్క చాలా ఫీల్ అయ్యాను, చాలా ఆశపడి తెచ్చుకున్నాను. అసలు ఇప్పుడు ఈ ఎండిపోయిన ఈ ఈ ఆకుల్లో నుండి కూడా ఇలా ప్రెస్ చేసి స్మెల్ చూస్తుంటే చాలా మంచి వాసన అండి. ఇలాంటి ఔషధాలు ఉన్న మొక్క చాలా ఇష్టపడి తెచ్చుకున్న మొక్క అన్నమాట, రోజ్మేరీ మొక్క. నాకు ఇంతకు ముందంతా దొరకలేదు, మొన్న నర్సరీలో దొరికిందని నేను ఎప్పుడు అక్టోబరు నవంబర్ నెలలో తెచ్చుకున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మొక్క దాన్ని స్టెమ్స్ కట్ చేసి కూడా పెట్టుకుంటే ఇంకో కొత్త మొక్క వస్తుందంటే అలా కూడా ట్రై చేశాను. ఆ స్టెమ్స్ వాటర్లో పెడితే దానికి రూట్స్ వస్తాయంటే అలా ట్రై చేశాను. నాకు ఏ విధంగానూ అవి రూట్స్ కట్ చే రూట్స్ లేకుండా ఉన్నాయి కాబట్టి కొమ్మలు కట్ చేసి స్టెమ్స్ కట్ చేసి పెట్టుకుంటే నాకు మొక్క రాలేదు. పైగా నాకు ఈ మొక్క కూడా చనిపోయింది. చాలా బాధపడ్డాను. ఇంకా మళ్ళీ నర్సరీలో నెక్స్ట్ టైం పోయినప్పుడు ట్రై చేద్దాంలే తెచ్చుకుందాం అని పోతే నర్సరీలో మొక్కలు అయిపోయాయని చెప్పాడు అతను. చాలా ఫీల్ అయ్యాను. నాకు ఆంధ్ర ఆంధ్రాలో దొరకదనమాట. ఈ నర్సరీలలో దొరికితే. ఈ బెంగళూరు కాబట్టి అక్కడ నంద్యాల, కర్నూలు డిస్టిక్లలో కొంచెం రేరు ప్లాంట్స్ దొరకవు అన్నమాట. రేర్ ఫ్రూట్స్ కానీ రేర్ ఫ్లవర్స్ కానీ దొరకవు. కొంచెం వరకే మాకు అందుబాటులో అన్నీ మాకు తెలిసిన మొక్కల వరకే ఉంటాయి. కొన్ని ఇంగ్లీష్ మొక్కలు ఉంటాయి, అంటే ఫ్లవర్స్ రాకుండా షోకి పెట్టుకుంటారు అంట అలాగా. ఇంకా నాకు నాకైతే ఇక్కడ కనిపించేసరికి చాలా సంతోషం వేసి, అది ఔషధంగా మసాలాలో వండుకునే దానికి కూడా యూజ్ అవుతుంది కాబట్టి చాలా ఇష్టపడి తెచ్చుకున్నాను మొక్కను. మా పిన్నికి కూడా ఒకటి తెస్తానులే అని చెప్పాను, కానీ నా మొక్కనే ఇలాగ అయిపోయి డ్రై అయిపోయి ఎండిపోయిందనమాట. ఇప్పుడు ఈ సోదంతా ఎందుకు చెప్తున్నావు అని అనుకోబాకండి. ఇలాగా నర్సరీ నుండి తెచ్చిన మొక్కలు మనకి ఎందుకు ఎండిపోతాయి అనేది నాకు ఇప్పుడు అర్థమైందనమాట. నేను వేరే మొక్క పెట్టుకోవడం కోసం ఇలాగో ఈ మొక్క చచ్చిపోయింది. ఇదిగోండి రూట్స్ అన్నీ ఎలాగ ఎంత రూట్స్ ఉన్నాయి కానీ చచ్చిపోయింది కదా, మొక్క అని చాలా సాడ్గా ఫీల్ అవుతూ ఈ మట్టి అంతా మ్యాష్ చేసేసుకుందామని నేను సుత్తి తీసుకొని దీన్ని కొడుతున్నాను అనమాట, పగలగొడదామని. చూస్తే దీంట్లో ఇక్కడ హోల్ కనిపించింది. అంటే ఇలాగుందన్నమాట. ఇలాగున్న దాన్ని కొడితే ఇలా హోల్ కనిపించింది. హోల్ అయింది, హోల్ ఉంది ఏందని చెప్పి చూసి దీన్ని తిప్పి చూసేసరికి ఇదిగోండి లోపల ప్లాస్టిక్ అనమాట. మనకేం చేస్తున్నారంటే వాళ్ళు నర్సరీ వాళ్ళు చిన్న టీ కప్స్ లాంటి ప్లాస్టిక్ వాటిల్లో మీకు చూపిస్తాను, మీ ఎదురుగా పగలగొడతాను అనమాట. ప్లాస్టిక్ టబ్స్ ఉంటాయి కదండి ఇలాంటివి చిన్న చిన్నవి, ఆ ఆ బకెట్స్లో పెట్టి టీ కప్స్ అంత బకెట్స్లలో మనకి ప్లాంట్ని వాళ్ళు పెరిగిన తర్వాత దాన్ని మనకి అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు. మనకు అందుకే నర్సరీ వాళ్ళు చెప్పకపోయినా మనం మొక్కల్ని మనము తెచ్చు నర్సరీ నుండి తెచ్చుకున్నప్పుడు చాలా దానిని పరీక్షించాలన్నమాట. మనం మనం ఏమంటే మొక్క తీస్తే రూట్స్ ఇదైపోతాయేమో, మొక్క చచ్చిపోతుందేమో అని చాలా బాధపడతాం. కానీ చూడండి రూట్స్ అయితే చాలా అయితే వచ్చినాయి, మొక్క చక్కగా బతికేది కూడా నాకు. వాడు నర్సరీ అబ్బాయి చెప్పకపోవడం వల్ల నా మొక్కను నేను నష్టపోయాను అన్నమాట. చాలా ఫీల్ అవుతున్నాను. ఇదిగోండి ఇలాంటి చిన్న టీ కప్స్ లాంటి వాటిల్లో పెట్టి వాళ్ళు మనకు సేల్ చేస్తున్నారు. ఆ సేల్ చేయడం వల్ల మనం ఏం చేస్తున్నాము, అది అట్లే తెచ్చి కవర్ ఒక్కటే తీసేసి మొక్కని మనం అలాగే పెట్టేసుకుంటున్నాము. అందువల్ల మనకు చాలా వరకు మొక్కలు బతకవు. నేను చాలా దవనం మొక్క తెచ్చుకున్నాను, మా ఎక్కువ కాస్ట్లీవి దొరకనిటివి అనమాట. తెచ్చుకొని నేను నష్టపోయాను అనమాట. చాలా మొక్కలు తెచ్చుకున్నాను. మా హస్బెండ్ అయితే ఇంకా నీకు ఎప్పుడు మొక్కలు పిచ్చే డబ్బులన్నీ వేస్ట్ చేస్తున్నావు అని కూడా తిడితే, ఇంకా నేను కొన్ని వెజిటేబుల్స్ మొక్కలు ఫ్రూట్స్ నుండి వెజిటేబుల్స్ నుండి బాగా ఎక్కువ ముదిరిపోయిన కాయలు తెచ్చి నేను వేసుకోవడం మొదలుపెట్టాను. స్టార్టింగ్లో అయితే చాలా మొక్కలు తెచ్చుకున్నాను. ఎల్లో గులాబీ, నాటు గులాబీ, ఇట్లాగా చామంతి మొక్కలు అయితే రంగు రంగులు తెచ్చి పెట్టుకున్నాను. కానీ నాకు అన్నీ నా లాస్ అయ్యాను అనమాట. నర్సరీ నుండి తెచ్చుకునేటివి ఏవి నాకు బతకలేదు. చూసారా, ఇట్లాంటి ఇట్లాంటి కవర్లో ఉందని మనం అనుకుంటాం, కానీ తీరా చూస్తే మనకి లోపల ఈ ఇంత పాట్లోనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొక్కను పెట్టి వాళ్ళు డెవలప్ చేస్తున్నారు. మొక్క అయితే ఏం కొమ్మ ఏం పెట్టలేదండి, చక్కగా దీనికి రూట్స్ ఉన్నాయి. మొక్క మంచి మొక్కనే. కాకపోతే మనం ఏం చేయాలంటే నర్సరీ నుండి తెచ్చుకున్న తర్వాత ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ తర్వాతను ఒక వన్ వీక్ తర్వాతను ఖచ్చితంగా మనము ఈ మొక్కని క్యారీ ఈ బ్యాగ్లో నుండి తీసేసేయాలి. తీసేసుకొని మనము చూడండి ఇంతలోనే ఉండి రూట్స్ ఆ ఇంత మట్టి సారమే పొందుకోలేక ఈ ప్లాస్టిక్ వల్ల కూడా నా మొక్క చచ్చిపోయింది. చాలా ఫీల్ అవుతున్నాను నేను రోజ్మేరీ మొక్క.
అందుకేనండి నేను నష్టపోయాను కాబట్టి ఎవరు నష్టపోకుండా ఉండాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇంత చిన్న కప్పులో ఉన్న మట్టితో ఏ మొక్క సారం పొందుకోదు. అది ఇంకెట్లా అసలు రూట్స్ ఇట్లా పాకినట్లు మొత్తం కుండి అంతా ఉండడానికి కూడా ఛాన్స్ లేకుండా అయిపోయి చనిపోయింది అది. అందుకని మీ ప్రతి ఒక్కరము మనం, నేనైతే నెక్స్ట్ టైము అలాగే చేయాలనుకుంటున్నా. మీరు కూడా నర్సరీలో నుండి మొక్కలు తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక వన్ వీక్ లోపల మనం ఒక వన్ వీక్ లోపల ఖచ్చితంగా ప్యాకెట్ని ఓపెన్ చేసి సాయిల్ మొత్తం తీసేసి రూట్స్ ఏమి పాడవకుండా చూసుకొని రీపా పాటింగ్ చేసుకుంటే బెటర్ అనుకుంటున్నాను నేను. తర్వాత నిదానంగా అయినా కానీ పెద్ద పాటలోకి మొక్కను మార్చుకొని ఇలాగ ప్లాస్టిక్ ఉండకుండా, ప్లాస్టిక్ కవర్ కూడా ఉండకుండా ఉండేలాగా చూసుకుందాము. చక్కగా మన మొక్కల్ని మనం బతికించుకోవచ్చండి. నేనైతే ఎంతో సాడ్గా ఫీల్ అయ్యాను. మొక్కలు మొక్కలు ఇన్ని మొక్కలు చనిపోవడానికి కారణం ఇలాంటిదేనని ఇప్పుడే తెలుసుకున్నాను. మీకు కూడా తెలియచేయాలన్న ఉద్దేశంతో నేను చూసి కప్పును చూసిన వెంటనే వీడియో చేయడం స్టార్ట్ చేశాను. ఈ వీడియో చూసి మీరు కూడా మీ మొక్కల్ని నర్సరీ నుండి తెచ్చుకున్న మొక్కల్ని కాపాడుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్ని వీడియోలు జెన్యూన్గా చేస్తానండి. నాకు నాకు ఏవైనా కానీ ఫేక్ ఉండదు నా వీడియోల్లో. నేను ఖచ్చితంగా దాన్ని ఫస్ట్ ఒకసారి ట్రై చేసి కుదిరిన తర్వాత అది సక్సెస్ అయితేనే నేను అలాంటి వీడియోలే మీకు అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది వీడియోలు చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్ చేయట్లేదండి. వీడియోలు చూసేసి ఊరికే పెట్టేస్తున్నారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మీ ఫ్రెండ్స్కి కూడా మీరు చెప్పండి. చాలామంది కామెంట్ ద్వారా కూడా నాతో మాట్లాడుతున్నారు, నాకు మంచి టిప్స్ ఇస్తున్నారు, నా నా నుండి కూడా ఐడియాలు అడుగుతున్నారు. చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడడం నాకు. కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను. మీరు నాకు ఏదైనా సజెషన్ ఇచ్చినా కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. చూడండి, నేను కనుక్కున్నాను కాబట్టి మీకు కూడా చెప్పాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. మీకు కూడా ఏవైనా తెలిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మీరు బెల్ ఐకాన్ కొట్టడం వల్ల నా నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఖచ్చితంగా మీరు వీడియోలు చూడగలుగుతారు, చాలా జెన్యూన్ వీడియోలు చూడగలుగుతారు. Thank you అండి. మీ మీరు మీ సపోర్టింగ్కి నేను చాలా సంతోషపడుతున్నాను. మీరు కామెంట్ ద్వారా నాకు చా చాలా చక్కగా మాట్లాడుతున్నారు నాతో.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడటం కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.